మూడేళ్లలో రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయన్నారు మంత్రి నారాయణ. రాజధానిలో మొత్తం అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది రైతులకు అరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ప్లాట్ల రిజిస్ట్రేషన్లు పూర్తయ్యాయి అన్నారు. ఇంకా కేవలం రెండు వేల రెండు వందల డెబ్బై మంది రైతులకు ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉందన్నారు. ప్రతిరోజు ముప్పై నుంచి నలభై రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయని, గత ఇరవై ఒక్క రోజుల్లో రెండు వందల ముప్పై ఒక్క మందికి నాలుగు వందల నలభై మూడు ప్లాట్ల రిజిస్ట్రేషన్ను పూర్తి చేశామన్నారు. కొందరు రైతులు తమకు కావాల్సిన చోటే ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలని అడుగుతున్నారన్నారు. ఒకరిద్దరు రైతులు అనవసరంగా సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు పెడుతున్నారని, తొందరపడకుండా ప్రభుత్వంపై నమ్మకం ఉంచాలి అంటున్నారు.
ఏదైతే రైతు సోదరులు ల్యాండ్స్ ఇచ్చారో వాళ్ళకి లాటరీ పద్ధతిలో, లేఅవుట్ వేసి లాటరీ పద్ధతిలో ప్లాట్లు అలాట్ చేయడంలో మొత్తం అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క మందికి ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క మందికి, అందులో అరవై ఒక్క వేల ప్లాట్లు ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే అరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ప్లాట్లు రిజిస్ట్రే వాళ్ళకి అలాట్ చేసాం. అలాట్మెంట్ అంటే ల్యాండ్ ఇచ్చారు, ల్యాండ్ పూలింగ్కి వాళ్ళకి లేఅవుట్ సైజ్ ప్లాట్లు అలాట్ చేయడంలో అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క ప్లాట్లకు గాను ఈ రోజుకి అరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ప్లాట్లు చేసాం, రిజిస్ట్రేషన్ చేసాం. కేవలం ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలా. అవి కూడా అంటే చేయటంలో కొన్ని కారణాలు కారణాలు ఏంటంటే కోర్టు కేసులు, ఒక మూడు వందల పన్నెండు మంది రైతుల మధ్య కోర్టు కేసులు ఉన్నాయి. ఇంటర్నల్ డిస్ప్యూట్స్ అంటే అన్నదమ్ములు వాటి మధ్య రెండు వందల డెబ్బై తొమ్మిది ఉన్నాయి. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో నేను ఒకటే చెప్పేది, ఒకరు ఇద్దరు నాకు స్పెసిఫిక్గా ఇక్కడే ల్యాండ్ కావాలా, ఈ ఊర్లోనే కావాలా ల్యాండ్ నేను తీసుకోనంటే అది వీలు కాదు. ఎందుకంటే ఆ రోజు ఇరవై తొమ్మిది గ్రామాల్లో రైతులతో వాళ్ళందరితో మాట్లాడినప్పుడు వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, ఏ ఊర్లో ల్యాండ్ ఎవరిస్తారో ఆ ఊర్లోనే ఇవ్వండి, ఒకవేళ ఆ ఊర్లో ఇవ్వటానికి కుదరకుంటే పక్క ఊర్లో ఇవ్వండి, అక్కడ కూడా కుదరకుంటే పక్క ఊర్లో ఇవ్వండి.